హలో! హాయ్ అండి అందరికీ. నా వాయిస్‌ని కొంచెం ఇగ్నోర్ చేయండి. జలుబు చేసిందనమాట. నేను ఈరోజు పెళ్ళిళ్ళో పప్పుల పొడి పెడతారు కదా! చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్న దానికన్నా కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది కదా! నేను కూడా నార్మల్‌గానే చేస్తాను పప్పుల పొడి. కాకపోతే పెళ్ళిళ్ళో ఎలా చేస్తారు అన్నది నేను మా అన్న పెళ్ళిళ్ళో వంట చేసే ఆయనని కనుక్కొని మరీ తెలుసుకున్నా అనమాట. ఇలాగా పప్పులు, ఉప్పు, కారం మిక్సీ పట్టేసుకొనేసి ఒక వన్ స్పూను జీలకర్ర, అలాగే నాలుగు వెల్లుల్లి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు యాడ్ చేసేసి, ఇలాగ ముందే మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని టూ మినిట్స్ పాటు మనం బాగా కలుపుకుంటూ వే వేపుకోవాలన్నమాట. స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దోశలో పొడి చల్లుకున్న ఉప్మాలోకైనా చాలా బాగుంటుంది. అంతే ఈ వీడియో.